సెలబ్రేషన్ ఏం కాలేదు సార్.
ఇది కాలేదు, ఇది యాక్చువల్గా ఇది కల్తీ కల్తీ అనుకుంటున్నాం కదా సార్, మనం కల్తీ గురించి మాట్లాడుతున్నాం కదా.
అవును సార్.
అయితే ఆ కల్తీ లేని పాలు ఇవ్వాలన్న ఉద్దేశంతో మేము మన నమస్కారం అండి. ప్రస్తుతం మనము చంపకిల్స్లో ఉన్న అరోమా శ్రీ అరోమా గోశాలలో ఉన్నాం. నా పేరు చంద్రశేఖర్, ఈ ట్రస్ట్కి ఒక రిప్రజెంట్గా ఉన్నాను. ఇక్కడ ఈ గోశాలని మా ట్రస్ట్ వారు ప్రోత్సహిస్తూ ఉన్నారు. నాగేంద్ర బాబు గారు అని చెప్పేసి సార్ ఈ గోశాలని ఫామ్ చేయడం జరిగింది. ఈ గోశాలలో అన్ని మీకు గీరావులు కనబడతా ఉన్నాయి చూడండి. ఇక్కడ గీరావులు మన దేశీయ ఆవులండి. వాటి పాలు కూడా చాలా శ్రేష్టం. వీటిని ఏ టూ మిల్క్ అంటారు. ఈ ఏ టూ మిల్క్ చాలా పిల్లలకి చాలా అవసరం పడతాయి. వాళ్ళ యొక్క డిఫరెంట్ పోషకాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి తాగుతారు, తర్వాత పెరుగు చేస్తారు.
ఓకే. ఒక ఒక గేష ఆ, ఈ ఆవు ఎన్ని లీటర్స్ ఇస్తుంది?
మార్నింగ్ ఐదు, ఈవినింగ్ ఐదు ఇస్తారు సార్, పది లీటర్లు ఇస్తారు సార్. అంటే అది మంచి ఉంటే మినిమం అయితే మూడు లీటర్లు, మాక్సిమం ఐదు లీటర్లు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈ స్కూల్ కూడా రెండు వేల పదిహేనులో స్టార్ట్ అయింది. ఇది ట్రస్ట్ నడుస్తూ ఉంది.
ఆ,
ఆ చంపకిల్స్ అన్న పేరుతో తర్వాత ఇక అట్లనే కంటిన్యూ అవుతూ వచ్చింది. మేము లాస్ట్ టెన్ ఇయర్స్ బ్యాక్ ఏంటంటే ఇక్కడ ఒక సిబిఎస్ఈ స్కూల్ని సెటప్ చేయాలి. అదేమో ఇరవై సంవత్సరాల నుంచి నడుస్తుంది, అది రెండు వేల సంవత్సరం నుంచి నడుస్తుంది అతిథి గురుకుల పాఠశాల.
ఆ, ఆ. అన్న ఫ్రంట్ నుంచి తీసుకుంటావా?